నేను మీ ఈటల రాజేందర్ని మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడిగా ఇవాళ హైదరాబాద్ వేగంగా విస్తరిస్తున్న తరుణంలో చర్లపల్లి రైల్వే టర్మినల్ 500 కోట్ల రూపాయలతో అధునాతనమైన పద్ధతులలో ఎయిర్పోర్టును తలపించే పద్ధతిలో దాన్ని నిర్మాణం చేసుకుని ఈ నెల 6వ తారీఖు నాడు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా వర్చువల్గా 10 గంటలకు ఆవిష్కరించబోతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంత ప్రజానికమంతా కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఇవాళ హైదరాబాద్ నగరంలో ఇలా ఈ టెర్మినల్తో పాటు, చర్లపల్లి టెర్మినల్తో పాటుగా Secunderabad railway station, Kacheguda railway station, Nampally railway station కూడా మోడ్రన్గా దాదాపు 1500 కోట్ల రూపాయలతో వాటి నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో రైల్వే డిపార్ట్మెంట్ తెలంగాణ ప్రాంతానికి, హైదరాబాద్ నగరానికి గొప్ప సౌకర్యాలు కల్పించబోతా ఉంది. కాబట్టి మీరందరూ కూడా రావాలని, ఆశీర్వదించాలని చెప్పి మీ బిడ్డగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.